రాష్ట్రంలో నూతన ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుంచి స్కీమ్ వర్కర్లు, చిరుద్యోగులపై జరుగుతున్న రాజకీయ వేధింపులు, అక్రమ తొలగింపులు తక్షణం నిలుపుదల చేయాలని, ఏ ఒక్క ఉద్యోగి తొలగించరాదని డిమాండ్ చేస్తూ Centre of Indian Trade Union ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఏపీ కమిటీ పిలుపు మేరకు కలెక్టరేట్ వద్ద సిఐటియు ఆధ్వర్యంలో స్కీమ్ వర్కర్లు, చిరు ఉద్యోగులు పెద్ద సంఖ్యలో నిరసన వ్యక్తం చేశారు. జిల్లా అధ్యక్షులు ఎం సుందర్బాబు అధ్యక్షత వహించారు. జిల్లా ఉపాధ్యక్షులు టి అరుణ్ మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నేటి వరకు రాష్ట్రంలో అనేక జిల్లాల్లో వివిధ రంగాల కార్మికులను అక్రమంగా తొలగిస్తున్నారని, ఈ తొలగింపులన్నీ రాజకీయ అక్రమ తొలగింపులే అన్నారు. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు S S Murthy, Purnima Raju, B Pavan, P Tulasi, K V P S జిల్లా కార్యదర్శి Juvvala Rambabu, C H Manikyamba, Y Babyrani, M Venkatalakshmi, Chitta Baby, Pramila, K Prakash తదితరులు ఈ సందర్భంగా మాట్లాడారు. పెద్ద సంఖ్యలో వివిధ రంగాల నుంచి చిరు ఉద్యోగులు, స్కీమ్ వర్కర్లు పాల్గొన్నారు.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం ఇట్లానే ఎండలకే వానలకే రోడ్ల మీద కూర్చోబెట్టి చివరికి ఆ పార్టీ ఆ పార్టీ ఎమ్మెల్యేలు పదవులు మునిగిపోయి రోడ్డు మీద కొట్టడం జరగాల్సిన పరిస్థితి వచ్చింది వాళ్ళ వాళ్ళకి. అందుకనే ఇవాళ కొత్త ప్రభుత్వానికి కూడా చెప్పదలుచుకుంది, కార్మిక వర్గాన్ని, కార్మిక వర్గ సమస్యల్ని పరిష్కరించండి, ఇట్లా రోడ్డు ఎక్కే పరిస్థితి తీసుకురానివ్వకండి అని చెప్పి ఆ ప్రభుత్వానికి కూడా చెప్పదలుచుకున్నాం. లేదు కాదు, మేము కూడా గత ప్రభుత్వం లాగానే ఆ చెప్పులోనే కాళ్ళు పెడతామంటే మీరు కూడా ఆ ప్రభుత్వాన్ని పట్టిన గతే పట్టాల్సి వస్తుంది. పరిశీలించండి, చర్చించండి, జీతాలు పెంపుదల చేయండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ఆశా కార్మికులకు సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఆశా కార్మికులకు అనేక డిమాండ్ల మీద మనం ముప్పై ఆరు గంటల ధర్నాలు చేశాం. ఆ ముప్పై ఆరు గంటల ధర్నాలు అలాగే విజయవాడ చలో విజయవాడ సందర్భంగా అప్పటి ప్రభుత్వం ఆశా కార్మికులకు కూడా రాతపూర్వకమైన హామీలు ఇచ్చింది. ఆ హామీల్ని కూడా కొత్త ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని చెప్పి కూడా సిఐటియు డిమాండ్ చేస్తా ఉంది.